Hi అండి అందరికీ, నేను మీ likhitha thanniru. ఈరోజైతే చేపల పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చెప్పబోతున్నానండి. ఏం లేదండి, చేపలు తీసుకోవాలి. మా అమ్మగారు అయితే చేపలని చిన్న చిన్న పీసెస్గా కట్టించేసి కడిగించేశారు. సో అందుకనే మీకు డైరెక్ట్గా నేను చేపలు అయితే చూపించేస్తున్నాను. ఆ చేపలోని ఉప్పు, కారం, పసుపు, నూనె వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఒక గిన్నెలో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేగాక అందులోనే మనం ఈ చేపలు వేసుకోవాలండి. చేపలు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్టును, మసాలాలు కూడా వేసేసుకొని అందులోనే కొంచెం ఆగేసి చింతపండు రసం కూడా వేసేసుకొని మరిగాక కొంచెం అంతా మన స్మెల్ కోసం అయితే కొత్తిమీర అయితే ఖచ్చితంగా వేసుకోవాలి కదా. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మన కూరని ఒక 10 to 15 minutes అయితే బాగా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మన చేపల పులుసు అయితే తయారైపోతుంది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to watching in my video. వీడియోకి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేమైతే మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంట్లోనే తయారు చేసుకొని వేసుకుంటామండి. అప్పుడే మన కర్రీస్ అయినా సూపర్గా ఉంటాయి. బయట ఎలాంటివి కూడా మేము వాడమండి. Thank you to watching in my video. Subscribe చేయండి.